వైసీపీ హయాంలో జరిగిన మద్యం కుంభకోణంలో రాజ్ కెసిరెడ్డే ప్రధాన కుట్రదారని, మద్యం విధానానికి రూపకర్త కూడా ఆయనేననే ఆరోపణలు ఉన్నాయని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. నచ్చిన బ్రాండ్లను ప్రమోట్ చేసి నెలకు 50 నుంచి 60 కోట్లు వసూలు చేశారని తీవ్ర ఆరోపణలు ఆయనపై ఉన్నాయన్న ధర్మాసనం 700 కోట్లు మళ్లించిన కేసులో జైల్లో ఉన్నది 9 నెలలేగా అని గుర్తు చేసింది. బెయిల్ పిటిషన్ల జోక్యం చేసుకోలేమని స్పష్టం చేసింది. మీ వాదనలతో ఇతరుల బెయిల్ రద్దవుతుందేమో కానీ మీకు బెయిల్ రాదని రాజ్ కెసిరెడ్డి తరపు న్యాయవాదితో సీజేఐ వ్యాఖ్యానించారు.
మద్యం కుంభకోణం కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న కెసిరెడ్డి రాజశేఖరరెడ్డి బెయిల్ ప్రయత్నాలు సుప్రీంకోర్టులో ఫలించలేదు. తనకు బెయిల్ నిరాకరిస్తూ హైకోర్టు జనవరి 29న ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ అతను వేసిన ఎస్ఎల్పీపై జోక్యానికి సుప్రీంకోర్టు విముఖత వ్యక్తం చేసింది. మద్యం కుంభకోణం కేసులో ముగ్గురు నిందితులకు బెయిలిచ్చి తనకు నిరాకరించడాన్ని సవాల్ చేస్తూ రాజ్ కెసిరెడ్డి దాఖలు చేసిన పిటిషన్పై ప్రధాన న్యాయమూర్తి justice Suryakant, justice Joymalya Bagchi, justice NV అంజారియాలతో కూడిన ధర్మాసనం విచారణ చేపట్టింది. పిటిషనర్ తరపున సీనియర్ న్యాయవాది నాగముత్తు వాదనలు వినిపిస్తూ ఇందులో పిటిషనర్కు ప్రస్తుతం పరారీలో ఉన్న A7 Muppidi Avinash రెడ్డితో సన్నిహిత సంబంధాలు ఉన్నాయన్న ఒకే ఒక్క కారణంతో హైకోర్టు బెయిలు తిరస్కరించిందన్నారు. పరారీలో ఉన్న అతను ముందస్తు బెయిల్ కోసం దరఖాస్తు చేసుకుంటే కోర్టు కొట్టేసిందన్నారు. పిటిషనర్ దీర్ఘకాలంగా నిర్బంధంలో ఉన్నందున బెయిల్ మంజూరు చేయాలని కోరారు. సీజేఐ జస్టిస్ సూర్యకాంత్ జోక్యం చేసుకుంటూ ఆరోపణల ప్రకారం మీరు ఎంత సొమ్ము చేసుకున్నారని ప్రశ్నించారు. 732 కోట్లని నాగముత్తు బదులిచ్చారు. జోక్యం చేసుకున్న జస్టిస్ బాగ్చి 700 కోట్లకు రాజ్ కెసిరెడ్డి లోపలున్నది 9 నెలలే కదా అని వ్యాఖ్యానించారు. రాజ్ కెసిరెడ్డి చిన్న స్థాయి వ్యక్తి కాదన్న సీజేఐ అధికారంలో ఉన్నప్పుడు అత్యంత ముఖ్యమైన స్థానంలో ఉన్నారన్నారు. భారీ మొత్తంలో లంచాలు తీసుకున్నట్లు దర్యాప్తు తర్వాత మీపై ఖచ్చితమైన ఆరోపణలు ఉన్నాయని పేర్కొన్నారు. తాము కేసు మెరిట్స్ జోలికి పోవడం లేదని, ఇప్పుడు తమ వాదనంతా ఈ కేసులోని ప్రధాన నిందితులందరికీ బెయిలిచ్చి తమకు ఇవ్వలేదన్న దానిపైనే అని నాగముత్తు చెప్పారు. మేం కొందరు నిందితులకు బెయిలిచ్చాం కానీ వారంతా చిన్న చేపలని సీజేఐ వ్యాఖ్యానించారు. ఈ కేసులో A34పై పిటిషనర్ కంటే తీవ్రమైన ఆరోపణలు ఉన్నాయని, అయినా బెయిలొచ్చిందని నాగముత్తు గుర్తు చేశారు. సీజేఐ బదులిస్తూ కుంభకోణం కేసులో రాజ్ కెసిరెడ్డి ప్రధాన కుట్రదారు, మద్యం పాలసీ రూపకర్తని ఓఎఫ్ఎస్ కేటాయింపుల్ని ప్రభావితం చేసి అనుకూల బ్రాండ్లను ప్రమోట్ చేసి నెలకు 50 నుంచి 60 కోట్లు లంచాలు వసూలు చేసినట్లు దర్యాప్తు తర్వాత అతనిపై ఖచ్చితమైన ఆరోపణలు వచ్చాయన్న సీజేఐ అందువల్ల ప్రస్తుత పరిస్థితుల్లో తాము ఇందులో జోక్యం చేసుకోమని తెలిపారు. మిగతా నిందితులపైన దాదాపు అలాంటి ఆరోపణలే ఉన్నాయన్న నాగముత్తు వాదనలతో ఆయన విభేదించారు. మీరు 732 కోట్లు సొమ్ము చేసుకున్నట్లు ఆరోపణలున్నాయని గుర్తు చేశారు. జస్టిస్ బాగ్చి స్పందిస్తూ రాజ్ కెసిరెడ్డి 750 కోట్లు దాచిన షెల్ కంపెనీని A7 Avinash Reddy ద్వారా మీరే నేరుగా నియంత్రిస్తున్నారని ప్రాసిక్యూషన్ చెప్తోందని, దాన్ని పరిగణలోకి తీసుకుంటే A6, A34లతో పోలిస్తే మీ పరిస్థితి పూర్తి భిన్నమని అన్నారు. కెసిరెడ్డి కంటే తీవ్రమైన ఆరోపణలు ఉన్నవారికి బెయిలొచ్చిందని నాగముత్తు మరోసారి చెప్పుకొచ్చారు. సీజేఐ దాంతో విభేదిస్తూ మీరు కొన్ని రోజులు వేచి ఉండండని సూచించారు. ప్రభుత్వాన్ని కౌంటర్ దాఖలు చేయమని చెప్పండి. పిటిషనర్కు వ్యతిరేకంగా ఎలాంటి ఆధారాలు లేవని నిరూపిస్తామని నాగముత్తు వాదించారు. సీజేఐ స్పందిస్తూ మీరు మహా అయితే ఇతరులకు ఇచ్చిన బెయిల్ను రద్దు చేసేలా ఆధారాలు చూపొచ్చు, అంతమాత్రాన మీకు బెయిల్ ఇవ్వడం కుదరదని స్పష్టం చేశారు. ఇదివరకు హైకోర్టు నిందితుల బెయిల్ రద్దు చేస్తే సుప్రీంకోర్టు స్టే ఇచ్చిందని, ఈ కేసును కూడా ఆ పిటిషన్లతో జత చేయాలని నాగముత్తు కోరారు. ఆ పిటిషన్లపై ఇప్పటికే విచారణ ముగించామని ధర్మాసనం తేల్చి చెప్పింది. వారికిచ్చిన డిఫాల్ట్ బెయిల్ను రద్దు చేస్తూ తిరిగి కింది కోర్టుకు వెళ్లాలని చెప్పామని, అంతవరకు వారికి మధ్యంతర బెయిల్ మాత్రమే పొడిగించామని జస్టిస్ బాగ్చి గుర్తు చేశారు. ఈ పిటిషన్లో మెరిట్స్పై వాదనలు వినిపించడానికి తనకు కొంత సమయం కావాలని, అందువల్ల శుక్రవారానికి వాయిదా వేయాలని నాగముత్తు కోరారు. సోమవారం, శుక్రవారాల మధ్య తేడా ఏముంటుంది? వాదించాలి అనుకుంటే ఇప్పుడే వాదించండని సీజేఐ సూచించారు. కొందరు ముఖ్యమైన సాక్షుల విచారణ తర్వాత వెలుగులోకొచ్చిన అంశాలు రాజ్ కెసిరెడ్డి మీదున్న నేరారోపణలతో ముడిపడి ఉన్నాయని జస్టిస్ సూర్యకాంత్ పేర్కొన్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో ఈ పిటిషన్లో జోక్యం చేసుకోలేమని, మళ్లీ కొత్తగా బెయిల్ కోసం దరఖాస్తు చేసుకోండని తేల్చి చెప్పారు. కనీసం తన కోసమైనా మంగళవారం లేదా మరేదైనా రోజు విస్తృతంగా వాదనలు వినాలని నాగముత్తు కోరగా ధర్మాసనం అంగీకరించింది. విచారణను గురువారానికి వాయిదా వేసింది.